గా ఆయన గురించి ధ్యానిద్దాము. యేసయ్య చాలా కాలము క్రిందట ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి ఆయన శిలువ మరణం పొంది మనుషులందరి కోసము ఆయన మనుషులు పొందవలసిన, పాపము చేసిన మనుషులు పొందవలసిన శిక్ష యావత్తును ఆయన తన మీద వేసుకుని అనేకులకు రక్షణ మార్గము ఇవ్వడము కోసము, అనేకులను రక్షించడము కోసము మనకి బదులుగా ఆయన శిక్షింపబడ్డాడు. మనకి బదులుగా ఆయన ఆ శిలువ మరణము గుండా వెళ్ళవలసి వచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా రాక మునుపే అనేక సంవత్సరాల క్రిందట ఈ మాటని దేవుడు అనేకులైన తన భక్తుల ద్వారా ప్రవచనము ఆయన పలికిస్తూ ఉన్నాడు. కీర్తనకారుడు కూడా ఈ రాబోయే ఈ యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆయన కీర్తనలో ఆయన పాడతాడు. చూడండి, రెండవ కీర్తనలో యేసుక్రీస్తు ప్రభువారి గురించి చాలా స్పష్టముగా కొన్ని విషయాలు వ్రాయబడి ఉంటాయి. మనం ఒకసారి ఆ రెండవ కీర్తన చదువుకుందాము. అన్యజనులు ఏల గల్లత్తు చేయుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. చూడండి, ఏమైందంట? భూరాజులు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారంట. ఏలికలందరూ, భూరాజులు, ఏలికలు, అధికారులు అందరూ కూడా ఏకీభవించి యేసుక్రీస్తు ప్రభువారిని చంపాలి అని వాళ్ళు ఏవో ఆలోచనలు చేస్తున్నారు. కానీ పరలోకమందున్న దేవుడైతే వారిని చూసి నవ్వుతున్నాడంట. దేవునికిని ఆయన అభిషిక్తుడైన యేసుక్రీస్తు ప్రభువారికిని విరోధముగా ఆలోచన భూరాజులు, అధికారులు, ఏలికలు వీరు చేస్తున్నారు. కానీ పరమందు ఉన్న దేవుడు మాత్రం ఆయన నవ్వుచున్నాడు, ఆయన అపహసించుచున్నాడు. ఈరోజు కూడా ప్రియ సహోదరి, దేవుడు నీతో చెప్తున్నాడు, నీవు వెళ్ళే ఏ పరిస్థితిలో అయినా సరే, నువ్వు వెళుతున్న ఆ పరిస్థితిని బట్టి అధికారులు, నీ ఇంటిలో నీ మీద అధికారం చేసేవాళ్ళు, నువ్వు బయటకి వెళితే నీ మీద ఏలికలుగా ఉన్నవాళ్ళు, లేకపోతే నీ స్నేహితులు కావచ్చు, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో ఎవ్వరెవ్వరైతే ఎవ్వరెవ్వరైతే నీకు వ్యతిరేకముగా ఆలోచన చేస్తున్నారో ఈరోజు నీకు శుభవార్త దేవుడు చెప్తున్నాడు. దేవుడంట వారిని చూసి నవ్వుతున్నాడంట. ఏం చేస్తున్నాడు దేవుడు వారిని చూసి? నవ్వుతున్నాడు. ఆ ఆలోచనలు చూసి నవ్వుతున్నాడు. చూడండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే కొండంత సమస్యనైనా కానీ కాగితం ముక్క వలె తీసివేయగలిగిన శక్తిమంతుడు ఆయన. ఆయన బలవంతు ఆయన బలవంతుడు, యుద్ధశూరుడు. ఎంత పెద్ద సమస్య అయినా కానీ నీవు వేడుకుంటే దేవుడు కనికరించడా? నీవు వేడుకుంటే ఆ సమస్యని పక్కకి నెట్టివేసేయడా? మరి అలాంటి బలమైన దేవుణ్ణి నీ పక్కన పెట్టుకొని నువ్వు ఎందుకని దేవుణ్ణి స్తుతించట్లేదు, ఆరాధించట్లేదు? నువ్వు ఎందుకని దేవుని వాక్యం చదవట్లేదు? ఏదేదైతే నీకు దేవునికి మధ్యలో అడ్డుందో ఆ కట్లన్నీ కూడా ఇప్పుడే తెగిపోవును గాక. నాతో పాటు కలిసి ఆమేన్, ఆమేన్, ఆమేన్ అని చెప్పు. హల్లెలూయా అని చెప్పు. మనము స్తుతించుచుండగా అపవాది వేసిన బంధకాలు, అపవాది కట్లు అన్నీ కూడా తెగివేయబడుతున్నాయి. ఇది దేవుడు నిర్ణయించిన కార్యము. చూడండి, నెక్స్ట్ వచనాల్లో మనం చదువుకుందాము. ఏడో వచనం గనుక చూసినట్లయితే చూడండి, ఇంకొక విషయం మీకు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మరణం పొందిన తర్వాత సమస్తము మీద కూడా దేవాతి దేవుడు యెహోవా తండ్రి యేసుక్రీస్తు ప్రభువారికి, దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి సమస్తము మీద కూడా అధికారం ఇచ్చి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీకు నాకు ఒక స్వస్థత రావాలన్నా, ఒక సమస్యలో విడుదల రావాలి అన్నా, ఏదైనా ఒక ఆలోచన కావాలన్నా, నీకు ఎటువంటి సమాధానం కావాలన్నా మనము వెళ్ళి దేవుని ప్రెజెన్స్లో నిలవాలి అని అంటే ఆ నిలవడానికి ఆ మార్గమే యేసయ్య. ఎందుకనంటే మనము పాపము చేసిన వారము తండ్రి యొద్దకు వెళ్ళి మనము నిలవలేము. కానీ ఎప్పుడైతే యేసయ్య రక్తముని మన మీద ప్రోక్షించుకొని మనము ఆ మన పాపములని యేసయ్య రక్తంలో కడుగుకొని మనము ఎప్పుడైతే తండ్రి సన్నిధికి వెళ్తామో, మనము రక్త యేసయ్య పరిశుద్ధ రక్తంలో మనం కడగబడినప్పుడు మనం పరిశుద్ధులముగా ఉంటాము. ఆ పరిశుద్ధతని ధరించి, అంటే యేసయ్య రక్తముని ధరించి మనము తండ్రి సన్నిధిలో నిలవబడినప్పుడు అప్పుడు మనం పరిశుద్ధులంగా ఉంటాం. ఎందుకంటే మనకి రావలసిన శిక్షని మన దేవుడు ఆల్రెడీ భరించేశాడు. ఆయన పరిశుద్ధుడై ఉండి ఆయన భరించాడు. ఇంకా ఉంటది కదా, కట్టడను నేను, ఏడో వచనం, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను నేడు నిన్ను కనియున్నాను.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు తండ్రిని తండ్రి, తండ్రి అని అంటూ ఉంటారండి. ఎప్పుడు ఏ కార్యం చేసినా గాని తండ్రిని ఘనపరుస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా యేసయ్యని తనని తాను ఘనపరుచుకోవాలని, తనని తాను హెచ్చించుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎప్పుడు చూసినా గాని తండ్రిని ఘనపరచాలి అని, తండ్రి, తండ్రి, తండ్రి అని అంటూ ఉంటారు. ఈ రోజుల్లో అయితే ఎవరైనా ఒక వ్యక్తి పలానా పని చేసిరా అని పంపిస్తే, పంపించిన వ్యక్తి పేరుని మరుగు చేసి ఈ యొక్క వ్యక్తి ఎవరైతే వెళ్తూ ఉంటారో ఆ వ్యక్తి తన పేరుని చాటించుకుంటూ ప్రకటించుకుంటూ ఉంటారు. ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పేరుని, వాళ్ళ ఫేమ్‌ని మరుగు చేసేసి వీళ్ళకి వీళ్ళు నేనే ఇచ్చాను, ఇది నేనే చేశాను అని అనేది పేరుని దొంగతనము చేసేవారు అనేక మంది రోజుల్లో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలా చేయలేదు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి పంపిస్తే, తండ్రి నన్ను పంపించాడు, తండ్రి నన్ను చేశాడు, నేను ఏదైతే తండ్రి చేయడం చూశానో అవే నేను చేస్తున్నాను గానీ నా అంతట నేను నా సొంతగా నేనేమి చేయట్లేదు అని మాట మాట్లాడితే తండ్రికే ఘనతనిచ్చాడు యేసయ్య. అందుకనే సిలువ మరణం పొందిన తర్వాత దేవుడేం చేశాడు? యేసుక్రీస్తు ప్రభు వారిని సజీవముగా లేపి సమస్తము మీద అధికారిగా యేసయ్యని నిలవబెట్టాడు. చూసారా ఎంత నమ్మకత్వము! మనము కూడా ప్రియ సహోదరి అట్టి రీతిలోనే ఉండాలి. మనల్ని సేవ చేయడానికి దేవుడు పంపిస్తే మనుషుల వల్ల ఏమవుతుందండి? మనుషుల వల్ల ఏది అవ్వదు. నా వల్ల ఏదైనా అవుతుందా? నేను ఒక మనిషిని ఏదైనా స్వస్థపరచగలనా? ఏదైనా ఒక మనిషినికి ఏదైనా ఒక బాగు చేయగలనా? నా వల్ల ఏది కాదు. కానీ నాలో నుండి ఉన్న, నాలో నుండి దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు. నాలో నుంచి దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. నాలో నుండి దేవుడు మీకు ఆయన వాక్యముని తెలియజేస్తాడు. నాలో నుండి ఆయన వెలుగుని ప్రజ్వరిల్లజేస్తాడు. హల్లెలూయా! భూరాజులు నీ వెలుగుకి రాబోతున్నారు. ఇంకా కింద వచనంలో ఉంటది కదా, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. అడుగుతున్నావా? యేసయ్య ఆ శిష్యుల్ని చూసి అంటారు కదా, పేతురు ఇంకా మిగతా శిష్యుల్ని చూసి, నన్ను వెంబడించు, నేను మనుషులను పట్టు జాలర్లుగా నేను చేస్తాను. మనుషుల్ని పట్టు జాల, ఇప్పటి వరకు చేపలను పట్టిన జాలరివి నీవు, కానీ మనుషులను పట్టే జాలరిగా నేను చేస్తాను.
ఎందుకు అడగట్లేదు నువ్వు? అడగాలి. అప్పుడు భూమి భూమిలో మొత్తము బూది గంతముల నుండి ఉన్న ప్రజలు, చీకటిలో బ్రతుకుతున్న ప్రజలు నీలో నుండి వెలిగే దేవుని వెలుగుకు వారు వస్తారు. హల్లెలూయా! అప్పుడు అనేకులకు రక్షణ వస్తది. అప్పుడు అనేకులు నిత్య జీవం పొందడానికి అది ఒక అవకాశం అయిపోతది. ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో గాని, ఎక్కడ ఉన్నా గాని దేవుణ్ణి ఆశ్రయించు, దేవుణ్ణి నమ్ము. దేవుడు నీ జీవితంలో బలముగా ఆయన కదలబోతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావా రోజు? ప్రార్థన చేయాలి కదా! ప్రతిరోజు అండి వాక్యం చదవడం, ప్రార్థన చేయడం, దేవుణ్ణి స్తుతించడం. ఈ మూడు మాత్రం మర్చిపోవద్దు. ఎందుకనంటే మనకి ఈ మూడు క్రైస్తవ జీవితంలో కావాలి ఖచ్చితంగా. ఈ మూడిటిని ఏ రోజు కూడా విడిచిపెట్టొద్దు. దేవుణ్ణి ఇంకా నమ్ము. నీ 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 యొక్క జీవితము నీ యొక్క జీవితము ఎలాగ సాగాలి అని అంటే విశ్వాసముతో సాగాలి. దేవుడు అంటున్నాడు కదా, మనుషులు నీతిమంతులు విశ్వాసమును బట్టి జీవిస్తారు. ఎలా జీవిస్తారు నీతిమంతులు? విశ్వాసం బట్టి జీవిస్తారు. నువ్వు నీతిమంతుడివి కదా, మరి నువ్వు ఎట్లా జీవించాలంటే విశ్వాసముతో జీవించాలి. హల్లెలూయా! దేవునికి స్తోత్రం. నువ్వు నీతిమంతుడవు గనుక నీవు విశ్వాసముతో జీవించాలి. ఇంకా ఉంటది కదా, కాబట్టి ఈ మాట చాలా భయంకరమండి. పదో వచనం నుండి వ్రాయబడి ఉంటది కదా. కాబట్టి రాజులారా వివేకులైయుండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రవులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన్ను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఏమని రాయబడి ఉంది? తొందరగా కుమారుని ముద్దు పెట్టుకోండి. మీరు రాజులైనా, మీరు భూపతులైనా, మీరు అధికారులైనా, మీరు గొప్ప స్టేటస్ కలిగిన వారైనా, మీకు ధనమున్నా, మీరు ఆస్తికర్తలైనా, కోటీశ్వర్లైనా, లక్షాధికారులైనా, బిలీనియర్స్ అయినా, మిలీనియర్స్ అయినా, ఎవరైనా కానీ దేవునిని ఆశ్రయించినప్పుడు నీ జీవితం ధన్యమైపోతది. చూడండి, ఈ మనిషి బ్రతికినంత కాలమేనా, ఈ అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద సంవత్సరాల వరకైనా నువ్వు సంపాదించే సంపాదన నీకు ఉపయోగపడేది. కానీ తరతరాలలో నీ పేరు నిలవాలి అని అంటే నువ్వు క్రీస్తుని వెంబడించాలి.
తరతరాలలో నీవు సజీవముగా ఉండాలి అని అంటే ఆ పరమ దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆ పరమ దేవుణ్ణి వెంబడించాలి. ఆయన ఆజ్ఞలని, ఆయన కట్టడల్ని గైకొనాలి. అందుకని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది కదా, కుమారుని ముద్దు పెట్టుకో, లేకపోతే ఆయన కోపిస్తాడు. వెంటనే త్వరగా కుమారుని ముద్దు పెట్టుకో అంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ హృదయంలోనికి అంగీకరించు అని వాక్యం సెలవిస్తుంది. అంగీకరించావా యేసయ్యని నీ హృదయంలోనికి? లేకపోతే నీ పాపము నువ్వు ఎప్పుడు ఏదైతే చేస్తూ ఉన్నావో అదే చేస్తూ ఉన్నావా? అదే జరిగిస్తూ ఉన్నావా? కానీ దేవుడైతే వాటిని చూసి మెచ్చట్లేదు ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో నన్ను చూడు, ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారి రక్తములు నీ పాపములని కడుక్కో, నీవు శుద్ధుడవుగా. దేవుని రాకడ అతి తొందరగా వచ్చేస్తుంది, అతి సమీపముగా ఉంది. నిజముగా నేను లాస్ట్లో మారతానులే యేసయ్య అంటే తెలుసు నీకు, కానీ తప్పించుకొని తప్పించుకొని తిరుగుతున్నావేమో. యేసయ్య వచ్చే సమయానికి కూడా తప్పించుకొని తిరిగిపోతే నశించిపోతావు కదా. లేదు, నేను యేసయ్య వచ్చే ముందు కొంచెం ముందు నేను రక్షణ ఇవ్వమని అడుగుతాను, నేను యేసయ్య నన్ను రక్షిస్తాడు అని అనుకుంటే యేసయ్య ఎప్పుడు వస్తాడు నీకు తెలుసా? నాకు తెలుసా? ఎవ్వరికీ తెలియదు. దేవాది దేవునికి ఆయన వచ్చే గడియ తెలుసు, కానీ నీకు నాకు మనుషులు ఎవరికి కూడా తెలియదు. అందుకని ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినాన నీకు ఈ సమయం ఇచ్చి ఉండగా ఎందుకు వెయిట్ చేయాలి? నీవు రక్షణ పొందుకోవడం కోసం ఎందుకు అన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి? దేవుని కోసము దేవుని సన్నిధిలో నిలవబడు. దేవుడు నీ పక్షముగా బలమైన కార్యాలని, ఘనమైన కార్యాలని ఆయన చేయబోతున్నాడు, ఆయన జరిగిస్తున్నాడు. ఎప్పుడు కూడా దేవుని మీదే మనం ఆధారపడాలి కానీ మన సొంత విషయాల మీద ఆధారపడకూడదు. చూడండి, ధనము సంపాదించుకోవడం కంటే రక్షణ, దేవుడిచ్చే రక్షణ సంపాదించుకోవడం చాలా మేలండి. ఎందుకనంటే నువ్వు ఈ ధనము ఎన్ని కోట్లు సంపాదించుకున్నా కానీ నువ్వు ఈ భూమి మీద బ్రతికినంత కాలము కొన్ని సంవత్సరాలు మాత్రమే నీకు ఆ ధనము ఉపయోగపడుతుందేమో కొన్ని విషయాలలో. కానీ తరతరాలలో యుగ యుగాలలో నీవు జీవించాలి అని అంటే ఆ ధనము పనిచేయదు, కానీ పనిచేసేది నీవు సంపాదించుకునే రక్షణ మాత్రమే. అందుకనే ధనము సంపాదించుకొనుట కంటే దేవుడిచ్చే రక్షణని కలిగి ఉండడము ఎంతో మేలు, శ్రేయస్కరం. అందుకనే ఆ దేవాది దేవుడిచ్చే రక్షణని కలిగి ఉండు, నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకో. దేవుడే నీ జీవితంలో బలమైన కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. పరమ తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములయ్యా.
అయా, నిజముగా యేసయ్యా, నీవు గొప్ప దేవుడివి. మా కోసము ఈ భూమి మీదకి శరీరధారిగా మనిషిగా వచ్చి మేము పొందవలసిన బాధని, శిక్షని నీవు పొందావయ్యా. నీ రక్తములో మాకు విడుదలను అనుగ్రహించమని, సహాయము దయచేయమని, కృప చూపించమని, ఆశీర్వదించమని, పరిశుద్ధుడా నీవే మహిమని పొందుకోమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఈ వాక్యాన్ని మా వినికిడిలో దీవించి ఫలింపజేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. రోజంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ రోజంతా గడపండి. హల్లెలూయా. దేవుని.